Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి మరణం ఏదో ఒక రోజు వస్తుంది. అది అందరూ నమ్మాల్సిన నిజం. పురాణాల ప్రకారం ఎవరైనా వ్యక్తి మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెం సేపు అపస్మారక స్థితిలోకి ఉంటుందని పేర్కొంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని, కుటుంబ సభ్యులను చూసి నిరుత్సాహపడి విచారిస్తుంది. తన బంధుమిత్రులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుంది. కానీ శరీరంలోకి ప్రవేశించలేదు. అనంతరం యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళతారు. అక్కడ వారి కర్మలన్నీ లిఖించి ఉంటారు. అనంతరం ఆత్మ తిరిగి బంధువుల వద్దకు వస్తుంది. ఉపనిషత్తు నుంచి గరుడ పురాణం వరకు మరణం తర్వాత మానవుడు పశ్చాత్తాపం చెందుతాడు. అనంతరం ప్రేతలోకానికి వెళ్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు ఇచ్చిన పిండదానాన్ని తింటారు. వారిచ్చిన నీటిని మాత్రమే త్రాగుతారు. పదమూడు రోజుల పాటు ఆచారాలతో ముడిపడి ఉన్న అంత్యక్రియల తర్వాత ఆత్మ బొటనవేలు లాంటి సూక్ష్మ శరీరాన్ని పొందుతారు. మరణించిన వ్యక్తి మానవ జీవితంలో చేసిన కర్మ ఫలాలను ఆస్వాదిస్తుంది. అదే శరీరంగా భావిస్తారు. ఈ బొటనవేలు మాదిరిగానే యమదూతలు పదమూడవ రోజున శరీరాన్ని యమలోకానికి తీసుకువెళతారు. యమ మార్గం బహు కష్టతరంగా ఉంటుంది. ఇక్కడే వ్యక్తి తన కర్మఫలాలను పొందుతారు. పన్నెండు నెలల్లో పదహారు నగరాలు నరకాలను దాటి యమలోకానికి చేరుకుంటుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీహరి భక్తులను మాత్రమే విష్ణు దూతలు వైకుంఠానికి తీసుకుని వెళ్తారని చెప్పింది. అలాంటి ఆత్మలు ప్రేతలోకానికి వెళ్ళవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పితృలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ వీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి జన్మనెత్తే వరకు ఉంటారు. మరణం తర్వాత యమదూతలు ఆత్మను యమలోకానికి తీసుకువెళ్ళినప్పుడు వారి ఒక రోజులో సూక్ష్మ శరీరాన్ని పదహారు వేల కిలోమీటర్లు తీసుకువెళతారు. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకు తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల యమదూతలు ఆత్మబలం పొందుతారు. వారు ముందు వెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, శక్తిని పొందుతారు. ఇలా జరగని కుటుంబం ఆత్మలు యమ మార్గంలో ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడాల్సి ఉంటుంది. దీని కారణంగా పూర్వీకులు కుటుంబ సభ్యులను శపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. విష్ణు పురాణం ప్రకారం విశ్వం సృష్టించిన సమయంలో పూర్వీకులు బ్రహ్మ వెనుక భాగం నుంచి జన్మించారు. పూర్వీకులు జన్మించిన తర్వాత బ్రహ్మ తన శరీరాన్ని విడిచిపెట్టారు. పూర్వీకులు జన్మనిచ్చే సంధ్యా సమయంలో జరిగింది కాబట్టి సంధ్యా సమయంలో పూర్వీకులు శక్తివంతమైంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.